Welcome to O10 TV. 21/12/2024 తేదీ నుండి ప్రారంభమయ్యే భవానీ దీక్షల విరమణ కార్యక్రమం 25/12/2024 తేదీన జరుగు మహాపూర్ణాహుతి కార్యక్రమంతో ముగుస్తుంది. రాష్ట్రం నలుమూలల నుండే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా లక్షలాది భక్తులు అమ్మవారి మాలాధారణ చేసి ఇరుముళ్లను సమర్పించుకోవడానికి విజయవాడ వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుంటారు.
ఈ నేపథ్యంలో పోలీస్ కమాండ్ కంట్రోల్ నందు నగర పోలీస్ కమిషనర్, ఇతర పోలీసు అధికారులతో భవానీ దీక్ష విరమణ బందోబస్తు ఏర్పాట్లపై సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. దీక్ష విరమణకు చేయు ఏర్పాట్లపై సమీక్ష నిర్వహించి హోల్డింగ్ ఏరియా, కేశఖండనశాలలకు ఎంట్రీ, ఎగ్జిట్ వివరాలపై క్యూ లైన్లో రద్దీ, స్నానఘాట్ల వద్ద రద్దీ, ప్రసాదం కౌంటర్ల వద్ద రద్దీని తగ్గించి భక్తులకు త్వరితగతిన అమ్మవారి దర్శనం అయ్యే విధంగా గిరి ప్రదక్షిణ సమయంలో భవానీ భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా తీసుకోవలసిన చర్యలపై అధికారులతో కూలంకుషంగా చర్చించడం జరిగింది. అనంతరం పోలీస్ కమిషనర్ ఇతర అధికారులతో కలిసి సీతమ్మవారి పాదాల సమీపంలోని హోల్డింగ్ చేయు ప్రదేశాన్ని, కేశఖండనశాల, క్యూలైన్లు, ప్రసాదం కౌంటర్, స్నానఘాట్లు పరిసర ప్రాంతాలను పరిశీలించి అధికారులకు పలు సూచనలు, సలహాలు అందించారు. ఈ కార్యక్రమంలో నగర పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు ఐపీఎస్తో పాటు డీసీపీలు గౌతమిశాలి IPS, Tirumaleswara Reddy IPS, Umamaheswararaju IPS, ABTS Udayarani IPS, SVD Prasad, ఏడీసీపీలు, ఏసీపీలు, ఇన్స్పెక్టర్లు, సిబ్బంది పాల్గొన్నారు.
పవిత్రమైన భవానీ దీక్షలు చేపట్టి విజయవాడ కనకదుర్గ ఆలయానికి విచ్చేసే భవానీల దర్శనం సులభతరం చేసేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భవానీ దీక్షలు 2024 మొబైల్ యాప్ను అందుబాటులోనికి తీసుకుని వచ్చింది. ఈ మొబైల్ యాప్ను భక్తులు ప్లే స్టోర్ మరియు యాప్ స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ యాప్ ద్వారా భవానీలు తమ కొరకు మాత్రమే కాకుండా వారి కుటుంబ సభ్యుల కొరకు మరియు వారి తోటి భవానీల కొరకు కూడా దర్శనాలను బుక్ చేసుకుని ప్రసాదం కూడా కొనుగోలు చేయవచ్చు. అదేవిధంగా ఈ యాప్ ద్వారా పూజా విధానాల గురించిన సమాచారం, భవానీ దీక్షలు ఏ తేదీలలో జరుగుతున్నాయనే సమాచారం, గిరి ప్రదక్షిణకు దారి, దర్శనం టైమింగ్స్, అందుబాటులో ఉన్న ట్రాన్స్పోర్ట్ వివరాలు, ప్రసాదం కౌంటర్లు, first aid centres, emergency contact numbers, మంచినీటి సదుపాయం ఉన్న స్థలాలు, ఫిర్యాదులను రిజిస్టర్ చేసుకోవడం, స్పెషల్ ఈవెంట్స్ వివరాలు, ఇలా మరెన్నో ఆప్షన్స్ అందుబాటులోనికి తీసుకువచ్చారు. ఇంకా ఆలస్యం చేయకుండా ఇప్పుడే భవానీ దీక్షలు 2024 యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మీ ఆధ్యాత్మిక ప్రయాణానికి తగినట్టి డిజిటల్ సేవలను అందిస్తున్న వారు అమరావతి సాఫ్ట్వేర్.